హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ ఈ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ దసరా నవరాత్రులో మొదటి రోజు శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారి అవతారం కనుక మా పెద్దమ్మ ఇంటి ఆవరణలో ఉంటున్న మా సత్తమ్మ తల్లికి ఈ విధంగా అలంకరించాము. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కొమ్ముల దండ, అలాగే నిమ్మకాయల దండ కూడా వేశాము. అయితే ఈ దసరాలో స్పెషల్ ఏంటంటే అమ్మవారికి మా పెద్దమ్మ వెండి కళ్ళు పెట్టిందనమాట. మా చెల్లికి కంటి చూపు కోసం వెండి కళ్ళు ఇస్తా అని అనుకుంది. అలాగే మేము విజయవాడలో కూడా ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారికి అయితే వెండి కళ్ళును సమర్పించామన్నమాట. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో మొదటి రోజున మా సత్తమ్మ తల్లుకు వెండి కళ్ళును అయితే సమర్పించింది మా పెద్దమ్మ. అలాగే ఈ అమ్మవారిని ఆదివారం, మంగళవారం, గురువారం అయితే ఎంతో విశిష్టంగా కొలుచుకుంటాం అన్నమాట అమ్మవారిని. అలాగే అమ్మవారికి పసుపు, కుంకుమ, తాంబూలం, మట్టి పాత్రలు నైవేద్యం పెట్టి పానకం అయితే చేశాము. అలాగే మా చిన్న చెల్లి అష్టోత్తర నామాలు చదువుతుంటే మా పెద్దమ్మ గారు కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా అమ్మవారి దగ్గరే కుంకుమ పూజ చేసుకుంటారు. అలాగే ఈ అమ్మవారు సత్యమైన అమ్మ తల్లి కూడా. ఇంకా పూజ మందిరంలో కూడా వినాయకుని అయితే చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. దీపారాధన అది చేసేసుకున్నారు. చక్రం మీద కూడా కుంకుమ అర్చన అయితే చేసుకున్నారనమాట మా పెద్దమ్మ గారు. అయితే చాలా చక్కగా నిండుగా అయితే తయారు చేశారు మా పెద్దమ్మ. ఇంకా నేను కూడా అమ్మవారికి దండం అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా దేవుడికి అయితే హారతి అయితే ఇచ్చేస్తుంది అనమాట మా పెద్దమ్మ. అలాగే నీరాజనం సమర్పయామి చేసి ధూపం అయితే అమ్మవారికి వేస్తుందనమాట. మా పెద్దమ్మ గారు అమ్మవారిని చాలా చక్కగా నిండుగా ఎంతో నిష్టంగా అయితే మొదటి రోజు ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe and comment.